No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో సెండ్ చేసినట్లయితే మన ఛానల్ ద్వారా మనం అమ్మడం జరుగుతుంది. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే పెరువియన్ క్రాస్కు సంబంధించిన మంచి క్వాలిటీ కలిగిన రెండు పెట్టలను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి రెండు కూడా పెరువియన్ క్రాస్కు సంబంధించిన పెట్టలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. రెండు పెట్టలు కూడా రంగులు చూసుకున్నట్లయితే కాకి పెట్టలు ఫ్రెండ్స్. అలాగే గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారండి. ఇంకొక ఇరవై రోజుల లోపలనే గుడ్లు అయితే పెట్టవచ్చు అని చెప్పి చెప్తున్నారు. రెండు కూడా క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారు. మంచి రిచ్ వాటం, మంచి కలర్స్, పెరువియన్ క్రాస్కు సంబంధించినవి, పెరువియన్ క్రాస్కు సంబంధించిన పెట్టలుగా చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి mahesh farms నుండి ఈ రెండు పెట్టలను అయితే మేము ముందుకు తీసుకుని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే మహేష్ ఫార్మ్స్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. మీరు పాత వీడియోస్ కూడా చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. రెండు పెట్టలు ఒక్కొక్క పెట్ట కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు వేల రెండు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పెట్ట కాస్ట్ వచ్చేసి మూడు వేల రెండు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. మీకు కనుక పెట్టలు కనుక నచ్చి తీసుకోవాలనుకుంటే మాధవన్న నెంబర్ని నేను వీడియో టైటిల్ ఇస్తానండి. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి mahesh farms నుండి మాధవన్నకు సంబంధించిన పెట్టలు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. రెండు పెట్టలు బల్క్గా తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.